చుట్టుగుంట సెంటర్లో ప్రసిద్ధిగాంచిన శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాల శోభ ప్రారంభమైంది. శనివారం స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేసి దసరా ఉత్సవాల్లో కమిటీ సభ్యులచే నిర్వహించే కార్యక్రమాల వివరాలను తెలియజేసే కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో అమ్మవారి పూజా కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో కమిటీ సభ్యులు నిర్వహిస్తుండడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అమ్మవారి ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కరుణా కటాక్షాలు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు క్రాంతి కుమార్, అడకా శ్రీనివాసులతో పాటు కమిటీ సభ్యులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు చుట్టుకుంట పోలేరమ్మ దేవస్థానంలో ఉన్నాము. మరి రేపు ఇరవై రెండవ తారీఖు నుంచి రెండో తారీఖు వరకు, అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా శరన్నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు తొమ్మిది రోజులు జరుపుకునే నవరాత్రులు ఈసారి పదకొండు రోజులు వచ్చ రావడం విశేషం. ఎప్పుడో నలభై సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పరిణామం జరుగుతుంది అని పెద్దలందరూ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి అశేషంగా భక్తజనం అందరినీ ఆశీర్వదిస్తున్న చుట్టుగుంట అమ్మవారి ఈ శరన్నవరాత్రుల్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. దానికి కానుగా ఇక్కడ ఏ రోజు ఏ ఏ పూజలు జరపబడతాయి అన్నది సవివరంగా ఈరోజు పాంప్లెట్ని దేవస్థానం కమిటీ వాళ్ళందరూ కూడా రిలీజ్ చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎంతో మహిమాన్వితమైన అమ్మవారి గుడిగా ఇది ప్రాసిద్ధ్యం చెందింది. ఎందరో వేల మంది భక్తులకి అన్నదాన కార్యక్రమాలతో, రకరకాలైన భక్తి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఈ యొక్క గుడి నిర్వహణ చాలా అద్భుతంగా చేస్తున్న నిర్వాహకులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ, భక్తులందరూ కూడా ఈ పదకొండు రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహానికి పాత్రవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
విలేకరులందరూ కూడా ఈ యొక్క నవరాత్రి మహోత్సవం నాడు మీరందరూ ఇక్కడికి రావటం, మరి మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క పాంప్లెట్ని రిలీజ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. పది రోజుల పాటు ఇరవై రెండు ఇరవై రెండవ దేవి నవరాత్రుల్ని చుట్టుగుంట పోలేరమ్మ తల్లి యొక్క ఈ యొక్క గుడిలో చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాం. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మరీ ముఖ్యంగా కోరుకుంటా ఉన్నాం.
ఈ యొక్క నవరాత్రుల యొక్క ప్రతిరోజు ఆమె యొక్క రూపాన్ని రోజు ప్రతిరోజు ఒక్కొక్క రూపాన్ని మనమందరం కూడా దర్శించుకోవచ్చు. పది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ మరి యొక్క నవరాత్రుల రోజు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సంబంధించి కమిటీ.
గుడి చాలా ప్రసిద్ధి కలిగినటువంటి అమ్మవారు. గుంటూరు పట్టణంలోనే చుట్టుగుంట పోలేరమ్మ గుడి అంటేనే ఓ ప్రత్యేకత. ఎందుకంటే మంచి వాతావరణంలో ఈ గుడి వాతావరణం చుట్టూ ఎదురు ఉంటుంది చెరువు, చెరువుల నీళ్ళు ఇంత మొదలు తెప్పోత్సవాలు కూడా జరిగాయి. ఈ ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా చుట్టుగుంట పోలేరమ్మ గుడిలో చాలా ఉత్సవాలు, పొంగల్ కార్యక్రమం కావచ్చండి, దీపావళి కావండి, వినాయక చవితి కావండి, అనేక కార్యక్రమాలు ఈ గుడి ప్రాంగణంలో ఘనంగా జరుగుతుంటాయి. దాంట్లో భాగంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ అమ్మవారు రోజుకొక అవతారంతో పదకొండు రోజులు రోజుకొక అవతారంతో ప్రదక్షిణ మనకి ప్రత్యక్షం అవుతారు. ఈ యొక్క నమ్ముకున్నటువంటి ప్రాంతం జనం సుదూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని మొక్కగానే తను అనుకుని జరుగుతున్నాయి అనేటువంటి నమ్మకంతో చాలామంది వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి వస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ప్రత్యేకంగా కనబడింది మనకి పొంగల్ కార్యక్రమంలో అనేక మంది పొంగలు తీసుకొని ఇక్కడ అనుకున్నది జరుగుతుంది అనేటువంటిది నమ్మకం కలిగినటువంటి తల్లి. ఈ యొక్క తల్లి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క దేవి నవరాత్రి ఉత్సవాలు.